ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఒక ప్రస్తావన రెడ్ బుక్ గురించి మనం మాట్లాడాలండి. It's it's a matter of debate. ఈ దేశంలో జరుగుతున్న పొలిటికల్ దాడులకు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పొలిటికల్ అత్యాచార్కు ఈ రెడ్ బుక్ అనేది ఒక పునాది అని అనుకోవచ్చు. ఎలా అనుకోవాలి అంటే, పొలిటికల్ ల్యాండ్స్కేప్ని ఈ రెడ్ బుక్ చాలా మార్చేసింది. అంటే it killed the future stability in political in politics. అంటే ఫ్యూచర్లో పాలిటిక్స్లో ఉండే ఒక ఒక సమన్యాయాన్ని ఈ రెడ్ బుక్ అనేది చెరిపేసిందని అనుకోవచ్చు. యాక్చువల్లీ దీనివల్ల ఏం జరిగిపోయిందంటే, ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు అంటే రాజశేఖర రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇట్లాంటి టాప్ స్టాట్ ఆఫ్ నాయకులు ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే, పెద్దవాళ్ళు కొన్ని లెవెల్స్లో చేసిన తప్పుల్ని పార్టీలు ప్రతీది రాజకీయం కాకుండా వాటిని కంట్రోల్డ్గా కంట్రోల్డ్గా అర్థం చేసుకొని వదిలేసేవాళ్ళు. The bet the best example, ఇటు పక్కన బాలకృష్ణ గారి ఇంట్లో గన్ సౌండ్స్ అలిగేషన్లో బాలకృష్ణ అరెస్ట్ కాకుండా పిచ్చోడి సర్టిఫికేట్ తెచ్చుకొని ఎలాగైతే బయటికి వచ్చారో, అట్ the same time ఒక ఫ్లైఓవర్ కూలిపోయింది రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, Begumpet, I think it's in Begum yeah Panjagutta flyover, ఆ ఫ్లైఓవర్ కూలిపోయింది. ఆ టైంలో కూడా అంటే ప్రతిపక్షాలు ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శించి, ఎంతవరకు చేయాలో దాన్ని అంతవరకు చేసి దాన్ని అక్కడితో వదిలేసేవాళ్ళు. ఎప్పుడైతే లోకేష్ అనే వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చాడు, ఎప్పుడైతే లోకేష్ అనే వ్యక్తి రాజకీయాల్లో తనకు చరిష్మా లేదు, దాన్ని ఎలా కుకప్ చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా నన్ను నేను ఒక మాస్ లీడర్గా అట్లీస్ట్ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి నేను లీడర్గా ఎవాల్వ్ అవ్వాలి అని ఆలోచించినప్పుడు ఎవడో ఒకడు లోకేష్ పక్కన కూర్చున్నవాడు ఇచ్చిన చొప్పదంటు సలహా ఏంటి అంటే, సెంటిమెంట్లు రగిలిద్దాం, ఆ సెంటిమెంట్లలో పుట్టిన ఎమోషన్ని మానిటైజ్ ఓట్ ఓటిఫై చేసుకుందాం, అంటే ఓట్ల రూపంలో మలుచుకుందాం, పార్టీకి తద్వారా పర్సనల్గా నీ గ్రోత్కు ఉపయోగపడుతుంది అని ఎవడో ఒక పనికి మాల సలహా లోకేష్ గారికి ఇచ్చారు. ఆ సలహా ప్రతిరూపమే ఈ రెడ్ బుక్. సో ఈ రెడ్ బుక్లో భాగంగా మొన్న గుడివాడలో జెడ్పీ చైర్పర్సన్ మహిళ అండి, ఆవిడ బీసీ, ఆవిడ మీద ఒక మూక, అల్లరి మూక తాగి, గంజాయి తాగి, మందు తాగి ఎగబడి ఆవిడ యంగ్, ఆవిడ హస్బెండ్తో ఒక అఫీషియల్ మీటింగ్కి లేదా ఒక పొలిటికల్ మీటింగ్కి, తమ పార్టీకి చెందిన మీటింగ్కి వెళుతూ ఉంటే ప్రతిపక్షానికి హక్కు ఉంటుంది, తన పార్టీకి చెందిన మీటింగ్స్లో ప్రజల్ని ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు ఒకటి ఉంటుంది. ఆ హక్కు కోసం వాళ్ళు వెళ్తుంటే రోడ్డు కడ్డం పడిపోయి పోలీసులు ఎదురుగున్నా కూడా ఏమాత్రం భయపడకుండా వాళ్ళ మీద దాడి చేసి ఆ అమ్మాయిని ఏడిపించారు.
She's a educated women. ఒక అంటే ఒక బీ ఈ దేశంలో కుల వ్యవస్థ గురించి మీకు నాకు అందరికీ తెలుసు. ఒక బీసీ వ్యక్తి డబ్బున్నా లేకపోయినా ఒక బీసీ వ్యక్తి అధికారిక స్థానానికి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ఎంత కష్టపడాలో ఈ దేశంలో అందరికీ తెలుసు. అటువంటి మహిళను, జెడ్పీ స్థాయిలో ఉన్న మహిళ, జెడ్పీ చైర్మన్ స్థాయిలో ఉన్న మహిళను ఒక ఎమ్మెల్యే ప్రెస్ మీట్లో కూర్చొని మహానటి అంటాడు. ఆవిడ మహానటో మహాతల్లో జస్టిఫై చేయటానికి, జడ్జిమెంట్ ఇవ్వటానికి నువ్వెవరివి? నీ ఇంట్లో మహిళలు లేరా? నీ ఇంట్లో మహిళలు మాట్లాడేటప్పుడు నటించరా? నీ ఇంట్లో మహిళలు మాట్లాడేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా మాట్లాడతారా? ఒక వ్యక్తి, ఒక మహిళ రోడ్డు మీద కొన్ని వందల మంది మూకలతో చుట్టబడి కారులో కూర్చొని, ఇప్పుడు ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ మనలాంటి మధ్యతరగతి వాళ్ళని సడన్గా కారు ఆపుతామో బైక్ ఆపుతామో చేస్తే మనం ఎంత స్ట్రగుల్ అవుతాం, ఎంత భయపడతాం. అటువంటిది ఒక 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 భయంకరమైన సెక్షన్ ఆఫ్ పీపుల్ కార్యకర్తల పేర్లతో చుట్టుముట్టి దాడి చేస్తే ఆవిడ కన్నీళ్లు నీకు మహిళ నీకు మహానటిలా కనపడ్డాయా? నిన్న పేర్ని నాని గారు ఒక మాట అన్నారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మహా తల్లిలా కనపడుతున్నారు, ఈవిడ మహానటిలా కనపడుతుందా అని. Yes, I accept with that point. డబ్బున్న మహిళలు, డబ్బున్న మగాళ్ళు, ఎంటర్ప్రెన్యూర్స్, క్యాపిటలిస్టులు మీకు మహా తల్లులు. మీ కులంలో పుట్టిన మహిళలు, మీ జాతిలో పుట్టిన మహిళలు, మీలాగే వెనకబడిన ప్రా వెనకబడిన జాతుల నుంచి అధికారిక పీఠంలోకి ఎక్కి కూర్చున్న మహిళలకు గౌరవం ఇవ్వని మీరు ఎమ్మెల్యేగా ఎలా ఎలా ఉంటారు? మంత్రిగా మీరు ఎలా ఉండడానికి అర్హులో మీరే చెప్పాలా? నేను ఎవరిని ఉద్దేశించి చెప్తున్నానో వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది, అట్ the same time మీకు కూడా తెలుసు. వాళ్ళ పేర్లు మనం ఎందుకు తీయము అంటే ఏదో ఒక రకంగా దాడి చేయడానికి వాళ్ళు ఇట్లాంటి విషయాలు వాడుకుంటారు. మహిళలకు గౌరవం ఇవ్వని ఈ రెడ్ బుక్ ఇది అప్రజాస్వామికం అని చెప్పడం కూడా చాలా చిన్న విషయం అండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్ర, ఈ దేశ పొలిటికల్ వ్యవస్థలో ఈ రెడ్ బుక్ అనేది ఒక చీడ పురుగు లాంటి ఒక వ్యవస్థ. ఇది ఏం చేసిందంటే రాజకీయాలను నాశనం చేసింది. రేపు రాబోయే కాలంలో రాజకీయాలు ఎంత భయంకరంగా ఉంటాయో. ఒకప్పుడు తెలుగువారి ఆత్మగౌరవం అని ప్రపంచానికి, దేశానికి ఒక ఆదర్శంగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ రెడ్ బుక్ పేరుతో ఆదర్శంగా నిలుస్తుంది. ఇతర రాజకీయ ఇతర రాష్ట్రాల రాజకీయ పార్టీలలో కూడా చిచ్చు పెడుతుంది. వాళ్ళు కూడా ఇటువంటి విధంగానే లైక్ ప్రతీకార చర్యలకు దిగబడతారు. ప్రతీకార్యం ప్రతీకారంలో ఎప్పుడైతే వ్యవస్థలు ఇన్వాల్వ్ అవుతాయో వ్యవస్థలు మలినపడతాయి, రాజకీయాలు మలినపడతాయి, ప్రజలు విపరీతంగా అనుభవిస్తారు. సో లోకేష్ గారు, ఆల్ the best. మీరు మొదలుపెట్టిన ఈ ప్యాటర్న్ తద్వారా మీ పార్టీని, మీకు మీ యొక్క పార్టీ క్యాడర్ని ఎలా విచ్ఛిన్నం చేయబోతుందో మీరే చూస్తారు.